నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని ఏడ్ నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసురితే చూసుకుంటా ఊకొనికే ఇలా భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితోని ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకొని మరీ చెప్తా ఉన్నాను రేపు పొద్దున పదకొండు గంటలకి రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చెల్ జిల్లా పార్టీ ఆఫీస్ శంబూర్పూర్ శంబీర్పూర్ రాజుగారి నాయకత్వంలో ఆడి నుంచి మేము అందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు దయచేసి కోరుతా ఉన్నాను బిఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి పదకొండు గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము ఆడ బ్రేక్ఫాస్ట్ దిందాము ఆడ లంచ్ దిందాము గాంధీ గారు కండువ కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి గాంధీ గారిని కేసీఆర్ గారి దగ్గరికి తీసుకొని పోదాం స్వాగతం పలుకుదాం స్వాగతం పలుకుదాం దయచేసి కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త హరీష్ రావు గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త అందరం కూడా పెద్ద ఎత్తున రేపాడికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు పదకొండు గంటలకి ఖచ్చితంగా లెవెన్ ఓ క్లాక్కి మేము రేపు శంబూర్పూర్ రాజు మన మేడ్చల్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం ఆయన ఇల్లు అదే జిల్లా కిందికి వస్తుంది ఆడికే పోదాం ఆడి నుంచి అందరం కలిసి ఆ ఇంటికి వై స్వాగతం పలుకుదాం మళ్ళీ ఏమంటాడు బీఆర్ఎస్ పార్టీతో ఆయనకు పంచాయతీ కాదట కౌశిక్ రెడ్డితోనే నాకు పంచాయతీ అట నీకు నాకేమైనా భూమి తాగాదాలు ఉన్నాయా నీకు నాకేమన్నా అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నాయా ఎస్ నేను అడిగింది ఏంటి నువ్వు చెప్పే జవాబేంటిది నువ్వు మాట్లాడేది ఏంటిది నిర్సిగ్గుగా నిర్లజ్జగా